Audio Jungle.
మేము చెప్పినట్టుగానే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులు కాంగ్రెస్ పార్టీలో మరి చురుకుగా పాల్గొనేటువంటి మా నాయకత్వం అంతా కూడా అనుభవం ఉండి గతంలో అర్బన్ బ్యాంక్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకుల ప్రాతినిధ్యంలోనే గతంలో నడిచింది, ఇప్పుడు కూడా అదేవిధంగా నడుస్తుందని చెప్పినట్టుగానే మరి పెద్ద ఎత్తున కరీంనగర్లో ఉన్నటువంటి అర్బన్ బ్యాంక్ సంబంధించిన సభ్యులంతా కూడా కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి సభ్యులందరికీ మెజార్టీ సభ్యులకు ఓట్లు వేసి మరి ప్యానెల్ను ఇలా పాలకవర్గం వచ్చే విధంగా, అదేవిధంగా చైర్మన్ కూడా మా కాంగ్రెస్ పార్టీకి సంబంధించి గతంలో నగర కాంగ్రెస్ అధ్యక్షుడిగా, గతంలో అర్బన్ బ్యాంక్ చైర్మన్గా పనిచేసి మరి మళ్ళీ మధ్యలో కొన్న కొంత లేకపోయినా మధ్యలో వేరే పార్టీ పోయినప్పటికీ కూడా మళ్ళీ గత రెండు సంవత్సరాలుగా చురుకుగా కాంగ్రెస్ పార్టీలో పాల్గొన్నటువంటి పాల్గొంటున్నటువంటి కర్ర రాజశేఖర్ గారు చైర్మన్గా కావడం, మరి కాంగ్రెస్ సభ్యులను కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి నాయకులను గెలిపించినందుకు అర్బన్ బ్యాంక్లో సభ్యులుగా ఉన్నటువంటి ఖాతాదారులు ఉన్నటువంటి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, కరీంనగర్లో తప్పకుండా కాంగ్రెస్ జెండా నగర కార్పొరేషన్పై, మున్సిపల్ కార్పొరేషన్పై ఎగిరేస్తామని, ఆ దిశగా ఈరోజు అర్బన్ బ్యాంక్ ఎన్నికలకు సంబంధించిన రిజల్ట్స్ కావచ్చు, రేపు వెలువడే జూబిలీస్ ఎన్నికకు సంబంధించినటువంటి రిజల్ట్స్ కావచ్చు, ఎందుకంటే పట్టణ ప్రాంతాల యొక్క ప్రజల యొక్క మనోభావాలు తెలియజేసే విధంగా ఈరోజు ప్రజలు ఉన్నారు, కాంగ్రెస్ పార్టీ వైపు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వం వైపు చూస్తూ ఉన్నారు కాబట్టి తప్పకుండా రాబోయే రోజుల్లో ఇదే విధమైనటువంటి రిజల్ట్స్ వస్తాయని చెప్పి పూర్తి క్లియర్గా సంకేతాలు కనిపిస్తున్నటువంటి సందర్భంలో ప్రజల యొక్క విశ్వాసాన్ని, ప్రజలు చూస్తున్నటువంటి ఆదరణను, ఈ ప్రభుత్వాన్ని దీవిస్తున్నటువంటి పరిస్థితిని తప్పకుండా ఇంకా ముందుకు తీసుకెళ్తూ పార్టీ చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాలు ఈరోజు ప్రజలను మరి అన్ని విధాలుగా ఆదుకుంటూ అభివృద్ధి దిశగా దూసుకెళ్తున్నటువంటి కాంగ్రెస్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని బలపరుస్తామని చెప్పి మరి అక్కడ ప్రజలు పేర్కొనడం, రే రాబోయే రెండు మూడు రోజుల్లో బ్రహ్మాండమైనటువంటి విజయం రాబోతూ ఉంది. ఈరోజు ఎందుకు చెప్తున్నామంటే కరీంనగర్ నగరంతో పాటు పట్టణ ప్రాంతాల్లో, గ్రామాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో కూడా ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒకవైపు రైతును ఆదుకుంటూ పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను కూడా మరి బ్యాలెన్స్ చేసుకుంటూ ముందుకెళ్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ఇవాళ ప్రజలు ఆశీర్వదిస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో కరీంనగర్లో కూడా, కరీంనగర్ కార్పొరేషన్ ఇది కూడా పట్టణ ప్రాంతం, మరి ఏ విధంగా అయితే జూబ్లీహిల్స్ ఎన్నికల్లో రిజల్ట్ రాబోతూ ఉందో అదేవిధంగా రాబోయే రోజుల్లో కూడా స్థానిక సంస్థల మున్సిపల్ ఎన్నికల్లో పెద్ద ఎత్తున కాంగ్రెస్ పార్టీ సంబంధించినటువంటి కార్పొరేటర్లు గెలవడానికి ఇది ఒక మంచి సంకేతంగా మరి క్లియర్గా కనిపిస్తూ ఉంది. ఎందుకంటే ప్రజలంతా కూడా గ్రామాలతో పాటు పట్టణ ప్రాంతాల్లో ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వాన్ని దీవిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నటువంటి సంక్షేమ పథకాల వైపు మరి చూస్తూ ఉన్నారు. తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని మరి ఆశీర్వదించి ముందుకు నడిపించాలనేటువంటి దృఢ నిశ్చయంతో ఈరోజు ప్రజలు ఉన్నట్టు స్పష్టంగా కనిపిస్తూ ఉంది. నేను చెప్పినట్టు మా మంత్రివర్యులు శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్ గారు, లక్ష్మణ్ కుమార్ గారు, అదేవిధంగా మా డీసీసీ అధ్యక్షుడు మా శాసనసభ్యుడు కవ్వంపల్లి సత్యనారాయణ గారు, అదేవిధంగా మేడిపల్లి సత్యం గారు, ఇతర చైర్మన్లు, ఇతర నాయకులు, మా సెల్స్ అందరం కూడా కలిసికట్టుగా ఇష్టం. మా కరీంనగర్ నియోజకవర్గంతో పాటు చొప్పదండి, మానకొండ నియోజకవర్గాల్లో కూడా నిధులు కేటాయించడం జరుగుతుంది. అవన్నీ కూడా టెండర్ వెళ్ళినాయి. దీంతో పాటు సుడాకు సంబంధించి మంచి కమర్షియల్ బిల్డింగ్ కూడా నాలుగు కోట్ల ఎస్టిమేట్, ప్రస్తుతానికి రెండు కోట్లతో టెండర్ పిలిచినాం. దాన్ని కూడా పనులు రేపు స్టార్ట్ అవుతా ఉన్నాయి. రేపు ఎల్లుండి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయింది, అగ్రిమెంట్లు కూడా అయిపోయినాయి. ఈ విధంగా ప్రభుత్వపు సుడా ద్వారా ఇతర నిధుల ద్వారా నగరాన్ని సుందరీకరణ చేయడంతో పాటు అనేక అభివృద్ధి పనులతో పాటు అనేక సంక్షేమ కార్యక్రమాలతోటి ఈరోజు ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం ముందుకెళ్తున్నటువంటి తరుణంలో రాబోయే రోజుల్లో మరి ఇటువంటి రిజల్ట్సే చూడబోతా ఉన్నాం. ఎందుకంటే ఎన్ని ఆటుపోట్లైనా, ఎన్ని ఇబ్బందులున్నా ఆర్థికంగా మరి దివాలా తీపిచ్చి ఈరోజు ప్రభుత్వం, గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి దోపిడీ జరిగినప్పటికి కూడా మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో, మా క్యాబినెట్ మినిస్టర్ల నాయకత్వంలో ఈరోజు రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో ముందుకు తీసుకెళ్తూ అనేక సంక్షేమ కార్యక్రమాలను ముందుకు తీసుకెళ్తూ ఈరోజు వెళ్తున్నటువంటి క్రమంలో తప్పకుండా కరీంనగర్ ప్రజలు కూడా ఏ విధంగా అయితే అర్బన్ బ్యాంకు, ఏ విధంగా అయితే జూబ్లీకి సంబంధించినటువంటి రిజల్ట్స్ ఉన్నాయో అదేవిధంగా రాబోయే రోజుల్లో కరీంనగర్లో కూడా తప్పకుండా జెండా ఎగరేస్తాం. తప్పకుండా నగరపాలకతో పాటు మున్సిపల్ కార్పొరేషన్తో పాటు స్థానిక సంస్థలు ఎంపీటీసీ, జెడ్పీటీసీ, జిల్లా పరిషత్ అన్నింటినీ కూడా కైవసం చేసుకుంటాం. అందులో ఎటువంటి అనుమానం లేదు. ప్రజలు కాంగ్రెస్ ప్రభుత్వం వైపు ఉన్నారు. అదేవిధంగా జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కూడా మరి కరీంనగర్ నాయకులంతతో పాటు రాష్ట్రంలో వచ్చినటువంటి చాలా ప్రాంత నాయకులు మరి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో పనిచేయడమే కాదు, కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో చేస్తున్నటువంటి అనేక కార్యక్రమాల వల్ల ఇలా ప్రజలు చాలా సంతోషంగా మేము ప్రచారంలో తిరుగుతూ ఉంటే బ్రహ్మరథం పట్టడమే కాకుండా.